Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మేము నా ఛానల్ ఫస్ట్ టైం ఇస్తున్న అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇవి వచ్చేసేసి ప్లెయిన్ శారీస్ అండి. జరీ వీవింగ్తో ప్యూర్ జార్జెట్ క్లాత్ వస్తున్నాయండి. డిజైనర్ బ్లౌజ్ కాంబినేషన్ అయితే ఉంది. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ఒకసారి శారీ చూసుకున్నారంటే ఇది వచ్చేసి టమాటా కలర్ కాంబినేషన్, ఫుల్ జరీ వీవింగ్తో వస్తుంది. అలాగే జార్జెట్ క్లాత్ అనేది వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. అలాగే సింపుల్ బుటా కాంబినేషన్ అండి. ఇవన్నీ కూడా సింపుల్ జరీ బుటా కాంబినేషను. అలాగే బ్లౌజ్ అయితే కనుక ఈ విధంగా డార్క్ పింక్ కాంబినేషన్ అనేది వచ్చింది. హ్యాండ్స్కి అయితే చూసారు కదా, హెవీ వర్క్ అనేది వచ్చింది. చాలా బాగున్నాయండి. టూ హ్యాండ్స్కి కూడా ఫుల్ వర్క్ అనేది రావటం జరుగుతుంది. క్లాత్ కూడా చాలా మెత్తగా అనేది ఉంటుంది. వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడా 750 మాత్రమే పడుతుంది. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం జరుగుతుందండి. ప్రతి ఒక్కళ్ళు వీడియో చివరి దాకా చూడండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి బేబీ పింకు, పల్లోకి కుచ్చులు కూడా ఉన్నాయండి. శారీ మొత్తం కూడా ఫుల్ డిజైన్ అనేది ఉంటుంది. చివరి అంచు దాకా కూడా ఫుల్ డిజైన్ రావటం జరుగుతుందండి. సేమ్ మిగతా అన్ని శారీస్ కూడా అదే విధంగా ఉంటాయి. బ్లౌజ్ కూడా చక్కగా హెవీ వర్క్తో చాలా బాగుంది. ఇది వచ్చేసి వైలెట్ కలర్, వచ్చేసి రెడ్ కలర్ అండి. వీటి కాస్ట్ ఓన్లీ 750 మాత్రమే. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. Please subscribe my channel. Thanks for watching friends. In the next video.